హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lingam and welcome to Telugu Creation YouTube channel. Friends, ఈ వీడియోలో నేను మీకు ఓటర్ ఐడికి మొబైల్ నెంబర్ అనేది ఏ విధంగా లింక్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. అండ్ ఆల్రెడీ మీది లింక్ అయి ఉంటే మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. అది కూడా జస్ట్ ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారానే చేసుకోవచ్చు. అది కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లో మాత్రమే లింక్ చేసుకోవచ్చు, అంతకంటే తొందరగా కూడా లింక్ అవుతుంది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలి ఏ టు జెడ్ అనేది ఈ వీడియోలో నేను చూసాను. మీకు కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఏం లేదు, సింపుల్గా టాపిక్లోకి వచ్చేద్దాం. సో టాపిక్లోకి వచ్చేస్తే ఏదైనా సరే మీరు బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్న లింక్ అనేది ఓపెన్ చేయండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి అయినా సరే వెబ్సైట్లోకి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్ టైం మీరు ఈ వెబ్సైట్ అనుకో ఓపెన్ చేసి సైన్ అప్ అని ఉంటుంది. అండ్ ఆల్రెడీ మీరు ఈ వెబ్సైట్లో రిజిస్టర్ అనేది అయి ఉంటే లాగిన్ చేయాలి. సో మీరు రిజిస్టర్ అయ్యి ఉండరు కాబట్టి సైన్ అప్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఇచ్చిన తర్వాత ఇక్కడ క్యాప్చా అనేది ఫిలప్ చేయండి. ఫిలప్ చేసి కంటిన్యూ క్లిక్ చేస్తే మీకు అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసి అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. క్రియేట్ అయిన తర్వాత జస్ట్ లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేసి ఇక్కడ లాగిన్ అవ్వాలి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఇవ్వచ్చు, లేదంటే మీ ఓటర్ ఐడి నెంబర్ అయినా సరే ఇచ్చి లాగిన్ అవ్వచ్చు. అండ్ మీరు ఈమెయిల్ ఐడి ఇచ్చినా సరే ఈమెయిల్ ఐడి అనేది కూడా మనం ఇచ్చి లాగిన్ అనేది అవ్వచ్చు. ఇక్కడ నేను నా డీటెయిల్స్ అనేది ఇచ్చి లాగిన్ అవుతాను. ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత రిక్వెస్ట్ ఓటీపీ పైన క్లిక్ చేసి ఈ విధంగా మనకు ఓటీపీ వస్తుంది మొబైల్కి. సో ఈ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ చేస్తున్నాను. లాగిన్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో దాంట్లో మీరు ఏదైనా సరే చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నేను మీకు ఏంటంటే ఓటర్ ఐడిలో మొబైల్ నెంబర్ ఏ విధంగా చేంజ్ చేయాలి లేదంటే లింక్ చేయాలనే టాపిక్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇలా కిందికి వచ్చేసేయండి. కిందికి వస్తే మనకి ఇక్కడ ఫిల్ ఫామ్ ఎయిట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఫో ఫామ్ ఎయిట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వైట్ స్క్రీన్ వచ్చింది అనుకోండి. ఒకవేళ వస్తే మాత్రం మొబైల్ని ఈ విధంగా రొటేట్ చేయండి. రొటేట్ చేస్తే ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి, సెల్ఫ్ అని చెప్పేసి అదర్ అని చెప్పేసి. మీకు మీరు చేసుకుంటే కనుక సెల్ఫ్ క్లిక్ చేయండి, లేదంటే ఎవరిదైనా చేయాలనుకుంటే అదర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరు ఇక్కడ ఓటర్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ వస్తాయి. సో ఈ డీటెయిల్స్ అనేటివి కరెక్టా కాదా వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసిన తర్వాత ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అనేవి ఈ విధంగా కనిపించాయి అనుకోండి. మళ్ళీ ఏం లేదు, స్క్రీన్ అనేది ఈ విధంగా రొటేట్ చేయండి. రొటేట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తాయి ఆప్షన్స్. ఇక్కడ ఏం లేదు, సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం కిందికి వచ్చేసేయండి. కిందికి వస్తే మీకు ఇక్కడ సబ్మిట్ ఉంటుంది. సో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తాయి. ఇక్కడ డీటెయిల్స్ అనేటివి వస్తాయి. ఒకసారి డీటెయిల్స్ అనేటివి మ్యాచ్ అయితేనే లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాత కొంచెం కిందికి వచ్చేసేయండి. కిందికి వచ్చేస్తే మీకు ఇక్కడ name, gender, date of birth and relationship, అలాగే అడ్రస్ కానీ మొబైల్ నెంబర్, ఫోటో అని చెప్పేసి ఈ విధంగా మీకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. సో వీటిలో ఏవైనా సరే చేంజ్ చేయాలంటే చేంజ్ చేయొచ్చు. కాకపోతే మొబైల్ నెంబర్ ఏ విధంగా చేయాలనే దాని గురించి చూపిస్తున్నాను కాబట్టి మీరు ఇక్కడ ఏం లేదు, సింపుల్గా మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఏదైతే చేంజ్ చేయాలనుకుంటున్నారో అది ఎంటర్ చేయండి. ఫస్ట్ టైం చేస్తే మాత్రం ఏదైతే లింక్ చేయాలనుకుంటున్నారో అది లింక్ చేయండి. చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డిక్లరేషన్ వస్తుంది. ఇక్కడ మీ ప్లేస్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ కనిపిస్తుంది మనకి ఇక్కడ, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఎక్స్పైర్ అయింది, మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేశాను, కొత్త క్యాప్చా. సో క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓటీపీ వస్తుంది మొబైల్కి. ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా మీ డీటెయిల్స్ అనేటివి కనిపిస్తాయి. సో ఇక్కడ కిందికి వచ్చేసి ఈ సైన్ అండ్ సబ్మిట్ అని కనిపిస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. సో సబ్మిట్ పైన క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ సైన్ చేయమని చెప్పి చూపిస్తుంది. ఈ సైన్ చేయండి అంటే మీ ఆధార్ నెంబర్ ఇచ్చేసి ఓటీపీ ఎంటర్ చేయాలి. నా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాను. ఇక్కడ ఓటీపీ అనేది సెండ్ చేశాను. సెండ్ చేసిన తర్వాత ఓటీపీ వచ్చింది, దీన్ని కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కొంచెం కిందికి వచ్చేసేయండి. ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఫామ్ వస్తుంది. ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలంటే చేసుకోండి, లేదంటే వదిలేసేయండి. అండ్ ఇంతే సబ్మిట్ చేయగానే మీ ఓటర్ ఐడికి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిపోతుంది. అండ్ దాన్ని మీరు చెక్ చేసుకోవాలంటే ఏం లేదు, కొంచెం కిందికి వచ్చేసేయండి. కిందికి వస్తే మీకు ఇక్కడ ఈ ఎపిక్ డౌన్లోడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరు ఇక్కడ ఇప్పటిదాకా ఏదైతే ఓటర్ ఐడికి ఫోన్ నెంబర్ లింక్ చేశారో ఆ ఓటర్ ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. So voter I D number enter చేసిన తర్వాత ఇక్కడ స్టేట్ అడుగుతుంది, స్టేట్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత సర్చ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా కింద డీటెయిల్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది చూసారా. ఇక్కడ మీరు ఏదైతే నెంబర్ లింక్ చేశారో ఆ నెంబర్ అనేది ఇక్కడ మీకు లాస్ట్ నాలుగు డిజిట్స్ ఏమున్నాయి అనేది కనిపిస్తుంది. సో దాని ద్వారా మీరు మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిందా లేదా అనేది వెరిఫై చేసుకోవచ్చు. దానికంటే కొంచెం కిందికి ఈ విధంగా వస్తే మీకు ఇక్కడ సెండ్ ఓటీపీ కనిపిస్తుంది. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది మీ మొబైల్కి సెండ్ అవుతుంది. మీ మొబైల్కి ఏదైతే ఓటీపీ వస్తుందో ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అనే ఆప్షన్ కనిపిస్తుంది, వెరిఫై చేయండి. వెరిఫై చేస్తే డౌన్లోడ్ ఈ ఎపిక్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీ మొబైల్లోకి మీ ఎపిక్ కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో చాలా సింపుల్గా ఈ విధంగా మన మొబైల్ ద్వారానే ఓటర్ ఐడికి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవచ్చు. అండ్ మిస్టేక్గా ఉంటే మాత్రం చేంజ్ కూడా చేసుకోవచ్చు ఫోన్ నెంబర్ అనేది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. So thank you friends, thank you for watching this video. Have nice day, bye, జై హింద్. ఇక్కడ వరకు మీరు వీడియోలో ఉన్నారంటే ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ వీడియో పైన క్లిక్ చేయండి. ఇంట్లో కూర్చొని ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి వితౌట్ డాక్యుమెంట్ తోటి అని చెప్పేసి వీడియో చేశాను. సో వీడియోని చూడండి. Thank you.